కార్యదర్శి రాజేష్ నాయక్ అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి వాస్తవంగా పరిస్థితులు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక రియల్ ఎస్టేట్ చేసుకునే బోకరు, పెయింట్లు వేసుకునే ఒక పెయింటర్ వాడు, వానికి ఏం తెలుస్తుంది విద్య గురించి? అరే గాంధీ, నువ్వు అటున్నావా ఇటున్నావా, ఆడదానివా మొగనివా, లేకపోతే అటు ఇటు కానీ మాడవా నువ్వు? ఈ గాడిది కొడుకు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మాలని చూస్తుండు, నిట్ట నిలువున అమ్మాలని చూస్తుండు. అరే ముండా కొడుకా, నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి, ఇవాళ పార్లమెంట్లో నీ రాహుల్ గాంధీ మోడీని ఎట్లా ప్రశ్నిస్తుండు భయ్, అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది కదా, బరాబర్ ప్రజల పక్షాన నిలబడుతుంది కదా. బంగ్లాదేశ్లో ఎటువంటి తిరుగుబాటు అయ్యిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా గదే వస్తుంది. వాళ్ళే ప్రకటించిన లెక్కలు ఉన్నాయి. వీళ్ళు రుణమాఫీ చేసింది ఇవాళ ఎంత, 17,000 నుంచి 18,000 కోట్లకు రుణమాఫీ చేసినామని అన్నారు. అని అంటే 30,000 కోట్లు ఉంటే ఇవాళ 18,000 కోట్లు నువ్వు రుణమాఫీ చేస్తే మిగతా 13,000 కోట్లు ఎవడు కట్టాలి? మీ అయ్య కట్టాలనా, మీ తాత కట్టాలనా, మీ అమ్మ కట్టాలనా? ఎవరివే ఈడు మాట్లాడేది? ఏం మాట్లాడతాడు? ఫ్రస్ట్రేషన్ పీక్స్లో ఉండి మాట్లాడతాడా? వీని పదవి ఉంటుందా పీక్తుందా అని మాట్లాడతాడా? ఏం మాట్లాడతా అర్థం కాని పరిస్థితి. ఇవాళ మీరు ఇదే కెమెరా, మీరు పదండి ఊళ్ళలోకి పోదాం పదండి. మా ఊళ్ళే స్వయాన మా ఊళ్ళే దాదాపుగా 200 మంది తీసుకుంటే దాంట్లో 120 మందికి అయింది. మిగతా 80 మంది పరిస్థితి ఏంది? వానికి ఎవడు కట్టాలి? ఇలా మొత్తము రుణమాఫీ అయిందని చెప్పేసి గప్పాలు కొడుతున్నారు రేవంత్ రెడ్డి అంటుండు కదా, మరి మిగతా 80 మందికి ఎవడు కడతాడు?
అంటే ఆ మిగతా సంబంధించి ఎవరైతే రుణం తీసుకున్నారో వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ తోటి ఆ రుణమాఫీ చేయలేదు, త్వరలో వాళ్ళది కూడా అవుతుంది అని చెప్తున్నాడు.
ఈయన కడతాడా? ఇంట్లోకి వెళ్ళి కడతాడా? టెక్నికల్ ఇష్యూస్ ఏం లేవు బ్రదరు. మాకు సంబంధించిన మా పెదనాన్ననే, మా సొంత పెద్దనాన్న 2,40,000 తీసుకుంటే దాని వడ్డీతో సహా 2,56,000 అయింది. ఆ 56,000 కట్టించుకున్నది ప్రభుత్వం, ఆ బ్యాంకులు కట్టించుకున్నాయి. 56,000 కడితే మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అరే ముండా కొడుకులారా, మీకు కనబడుతూనే ఉన్న లెక్కలతో సహా చూపుతా నేను, ప్రతి ఒక్క లెక్కతో సహా చెప్తా. 2,56,000 అయితే 56,000 రూపాయలు బ్యాంకులో కట్టిండు రైతు. మిగతా 2 లక్షల రూపాయలు నువ్వు రుణమాఫీ చేయాలి కదా. బాధ్యత గల ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇలా లుచ్చ మాటలు మాట్లాడుతున్నావు, దేనికయ్యా నువ్వు మాట్లాడేది? సిగ్గుతో తల వంచుకుంటున్నాం మేము. ఇవాళ మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనడానికి నాకు సిగ్గు వస్తుందయ్యా. ఎందుకు అని అంటే ఒక ఉస్మానియా యూనివర్సిటీలో రీసెర్చ్ కాలని నేను ఏం మాట్లాడతాడో తెలియదు. 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అంటాడు, 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చినా అంటాడు. అరే గాడిది, ఏం మాట్లాడుతున్నావు రాబాయ్ నువ్వు? ఎక్కడి నుంచి ఇచ్చినావు ఉద్యోగాలు? ఏ నోటిఫికేషన్ ఇచ్చినావు? కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నోటిఫికేషన్ కేసీఆర్ గారు ఇచ్చిళ్ళు, గత ప్రభుత్వంలో ఉన్న ఎగ్జామ్లు కండక్ట్ చేసిళ్ళు. దానికి నువ్వు రిజల్ట్ ఇచ్చి నియామక పత్రాలు ఇస్తే నువ్వు ఇచ్చినట్ట? అరే ఎక్కడో ఇన్న బర్రె నా దొడ్లో కట్టేస్తే నేను నాకు ఇన్నట్ట? అది ఎవరికో పుట్టిన బర్రెను నేను ముద్దాడుకున్నట్టు అవుతుంది అది. అరే గాడిది, అట్లా కాదు. ఒక ఉస్మానియా యూనివర్సిటీ నుంచి హెచ్చరిస్తున్నాం, మీరు దయచేసి చెప్తున్నారు. నేను ఒక రైతు బిడ్డని, నేను ఒక రైతు కుటుంబంలో పుట్టినోన్ని, నాకు నాలాంటి రైతులు చాలామంది ఉన్నారు ఊళ్ళల్లో, నీ మీద ఆశలు పెట్టుకున్నారు, నీ కోసము గడప గడప తిరిగిర్రాళ్ళు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్ద దించితేనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు నీ కోసం గడప గడప తిరిగి యువకులు అందరిని ఏకం చేసి ఇవాళ నిన్ను గద్దెకెక్కిస్తే ఇలా నువ్వు చేస్తుంది ఏంది? మొత్తానికి మొత్తం రుణమాఫీ చేసిన అంటావు. రైతు బంధు లేక అవస్థలు పడుతుర్రు. ఇవాళ రేపు ఇంకో ఒక నెల అయితే మొత్తం కోతలకు వస్తాయి, అప్పటి వరకు కూడా రైతు బంధు లేదు. సరే రైతు భరోసా గంగల పోని, కానీ వాళ్ళు గత ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళ రైతు భరోసా ఇవ్వాలి కదా. ఒట్లు ఆగస్టు 15కు నేను రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి యాదగిరి లక్ష్మీస్వామి మీద ఒట్టేసిండు, సమ్మక్క సారక్క మీద ఒట్టేసిండు, కొండగట్టు అంజన్న మీద ఒట్టేసిండు, వేములవాడ రాజన్న మీద ఒట్టేసిండు. నేను ఒక గమ్మత్తైన విషయం చెప్తాను మీకు ఒకటి. ఇది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గమనించాలి. ఒకనొక వైకుంఠంలో పైన దేవుళ్ళందరూ మీటింగ్ పెట్టుకున్నారట. యాదగిరి నరసింహస్వామి ఉన్నాడు, కొండగట్టు అంజన్న ఉన్నాడు, వేములవాడ రాజన్న ఉన్నాడు, భద్రకాళి అమ్మవారు ఉన్నది, అదేవిధంగా మన జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి ఉన్నారు, మా సమ్మక్క సారక్క ఉన్నది. అందరు కూర్చొని మీటింగ్ పెట్టుకున్నారు. అసలు ఏంది వీళ్ళు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు హుటాహుటిన ఎట్లా మీటింగ్ పెట్టుకుంటారో దేవుళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టుకున్నారు. అసలు ఏం జరుగుతుందని చెప్పేసి మీటింగ్ అంటే ఈ గాడిద కొడుకు నా మీద ఒట్టేసిండు అని లక్ష్మీనరసింహస్వామి అంటుండు లేచి, ఈ ముఖ్యమంత్రి నా మీద ఒట్టేసిండు, ఇప్పటి వరకు రుణమాఫీ చేయకపోయా ఎట్లా, నా దగ్గరికి భక్తులు నా మీద నమ్మకం కోల్పోతారు కదా, నమ్మకం. అట్లే వచ్చేసి పక్కనే ఉన్న అంజన్ వచ్చేసి లేచి అయ్యా నా మీద కూడా ఒట్టేసిండు, వచ్చి ఆగస్టు 15 నాడు నేను రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఈ మునా కొడుకు ఇట్లా ఒట్టేసిండు, నా దగ్గరికి కూడా దేవుళ్ళు జనాలు ఎవరు అత్తలేరు, నా మీద కూడా నమ్మకం పోయేటట్టున్నది, ఎట్లా ఈ పరిస్థితి అని అంటారు. అట్లా సమ్మక్క సారక్క అట్లా పోతా అంటారు. వాళ్ళు వచ్చి ఏం జరుగుతుందని వాళ్ళు అడుగుతారు, వాళ్ళు కూడా ఇదే పరిస్థితి. అంతే దేవుళ్ళు భయపడే పరిస్థితి వచ్చింది. మళ్ళీ అట్లంగా ఆ దూరంగా వెళ్ళి మన వెంకటేశ్వర స్వామి అట్లా పోతా అంటాడు, మళ్ళీ కాణిపాక వినాయకుడు అట్లా పోతా అంటారు. వీళ్ళు మీరేంది గింత హుటాహుటిన గిడ మీటింగ్ పెట్టుకున్నారని వాళ్ళు అడుగుతారు. స్వామివారు గిట్లా మా మీద ఒట్టేసాడు మా ముఖ్యమంత్రి అంటే వెంకటేశ్వర స్వామి ఏమంటాడు తెలుసా, ఎవ్వ నేను తెలంగాణలో పుట్టకుండా మంచి పని చేసిన నేను, ఎమ్మ ఈ ముండా కొడుకు నా మీద కూడా ఒట్టేసేటోడు అని చెప్పేసి ఆయన భయపడిపోతాడట. అంటే దేవుళ్ళ కూడా భయపడే పరిస్థితి వచ్చింది ఈ గాడిద కొడుకు వల్ల. అంటే ఎంత గమ్మత్తైన పాలన అంటే వీడు చేసేది లేదు, పీకేది లేదు, వీని పదవి కాపాడుకోవాలి, వీని పైరవీలు కాపాడుకోవాలి, ఈయన యొక్క కాంట్రాక్టులు కాపాడుకోవాలి, కమిషన్లు కాపాడుకోవాలి కోసమే. కానీ ఇప్పటికిప్పుడు దాదాపుగా 30 నుంచి 40 సార్లు ఢిల్లీకి పోయిండు, చేసింది ఏంది? సున్నా.
సున్నా, ఎటువంటి ఒక్క ఫైల్ కదిలే మూమెంట్ లేదు. ఇవాళ విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టింది. యూనివర్సిటీలలో ఆగమవుతున్నాయి, ఆ గురుకుల స్కూళ్ళల్లో మరణాలు జరుగుతున్నాయి, పోరగాళ్ళు చచ్చిపోతాళ్ళు, పాయిజన్ లాంటి ఒక బువ్వదిని చచ్చిపోతాళ్ళు. కళ్ళారా మనం అందరం చూస్తున్నాం కదా, కుక్క కాటుతోటి చచ్చిపోతాళ్ళు, పాము కాట్లతోటి చచ్చిపోతాళ్ళు, తేలు కాట్లు, ఎలుకలు కడతాయండి, ఎలుకలు. అంటే ముఖ్యమంత్రి దగ్గర హోంశాఖ ఉంటుంది, ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు? విద్యాశాఖ ఇవాళ మా యూనివర్సిటీకి నువ్వు వచ్చినప్పటి నుంచి వీసీలు లేరు, ఏం చేస్తావు నువ్వు? వీసీలు లేరు, ఆ పాలన అనేది మొత్తానికి మొత్తం దరిద్రం కిందికి పోయింది. ఏంది పరిస్థితి?
అంటే విద్యాశాఖ మంత్రి నేనే ఫుల్ టైం మంత్రి అని కూడా చెప్పుకున్నాడు గతంలో రేవంత్ రెడ్డి.
మరి ఫుల్ టైమా పార్ట్ టైమా ఏం టైమా అర్థమైతలేదు. ఏం టైం బాగాలేక మా టైం బాగాలేక ఏందో ఇది గమ్మదు ఈ గాడిద కొడుకు. అసలు విద్యా వ్యవస్థ మీద వానికి అస్సలు ఎటువంటి ఏం లేదు. ఒక రియల్ ఎస్టేట్ చేసుకునే బోకరు, పెయింట్లు వేసుకునే ఒక పెయింటర్ వాడు, వానికి ఏం తెలుస్తుంది విద్య గురించి? సరే కోదండరామ్ సార్ ఉన్నాడు కదా, ఆయనకి భయ్ ఒక ఎమ్మెల్సీ వచ్చింది, ఆయనకు తెలుసు విద్య ఏందనేది తెలుసు, ప్రొఫెసర్లు ఏందనేది తెలుసు, విద్యార్థుల సమస్యలు తెలుసు, యూనివర్సిటీల మౌలిక సదుపాయాల గురించి తెలుసు. ఆ కోదండరామ్ సార్ గారికి ఇవ్వండి, ఆయన చూసుకుంటాడు కదా. రేపటి రోజున మా దగ్గరికి వస్తాడు, ఏమున్నాయి సమస్యలు అని అడుగుతాడు. ఈ ముండా కొడుకుని ఆడ గలవాలంటే ఈడ గలవాలి, ఎటు పోవాలి మేము, ఏంది పరిస్థితి? అసలు అగమ్య గోచరంగా విద్యా వ్యవస్థ మొత్తానికి మొత్తం భ్రష్టు పడ్డది. రేపటి రోజున తెలంగాణలో ఉన్నటువంటి మేధావి వర్గం, జర్నలిస్టులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరు ప్రశ్నించాలి. మనం ప్రశ్నించకపోతే ఇంకా ఆగమయ్యే పరిస్థితిలో తెలంగాణ ఇలా కనబడతా ఉంది.
అంటే కౌశిక్ రెడ్డి వర్సెస్ అరెకపూడి గాంధీకి సంబంధించి అయితే సీఎం రేవంత్ రెడ్డి నిన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఒక బీఆర్ఎస్ నేత కావచ్చు, లేకపోతే తెలంగాణ ఉద్యమకారుడు కావచ్చు.
అన్న, నేను బీఆర్ఎస్వి నేతగా నేను మాట్లాడను, కానీ ఆ విషయంలో చెప్పండి మీకు క్లారిటీగా ఒక సామాన్య పౌరునిగా మాట్లాడతా. అరికపూడి గాంధీ అనేటోడు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు. గెలిచిన మరుక్షణము అధికార దాహం కోసము ఆయన ఏం చేసిండు, ఇమ్మీడియట్గా ఆ కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకున్నాడు. ఇది యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూసినది. ఆయన కూడా ఆయనకు సంబంధించిన ట్విట్టర్లో పెట్టుకున్నాడు. ఈయన జాయిన్ కావడు కాదు, ఆయన డివిజన్లో ఆయన కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి నాయకులకు ఈయనే కాంగ్రెస్ కండువా కప్పిండు. అని అంటే ఏ పార్టీలో ఉన్నట్టు వీడు? ఏ పార్టీలో ఉన్నట్టు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టే కదా. అరే గాంధీ, నువ్వు అటున్నావా ఇటున్నావా, ఆడదానివా మొగనివా, లేకపోతే అటు ఇటు కానీ మాడవా నువ్వు? అర్థమైతలేదు. ఇప్పుడు ఏదో ఒకటి చెప్పు భయ్. నువ్వు బీఆర్ఎస్లో ఉన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీసుకు పో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను కలువు, బీఆర్ఎస్ పార్టీ కండువా చెప్పుకొని తిరుగు.